యోహాను సువార్త 8 అధ్యాయము 46 వచనములో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది ప్రియులారా.
నాయందు పాపమున్నదని
నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించును?
చాలండి. యేసుక్రీస్తు వారు ప్రారంభ శతాబ్దములో తన సమకాలికులతో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాటలండి. వారి మధ్య యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగారు. యేసుక్రీస్తు గురించి బాగా తెలుసు, వారి గురించి యేసుక్రీస్తు వారికి బాగా తెలుసు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, అటువంటి వారి మధ్య యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, నాయందు పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు? నాలో పలానా తప్పు ఉంది, నాలో పలానా లోపముంది, నాలో పలానా తప్పిదం ఉంది అని మీలో ఎవడైనా రుజువు చేయగలడా? మీలో ఎవరైనా ప్రూఫ్ చేయగలడా? మీలో ఎవరైనా సాక్ష్యం చెప్పగలరా అని యేసుక్రీస్తు వారు తన సమకాలికులకు సవాలు చేశాడండి, ఛాలెంజ్ చేశాడండి. అలా సవాలు చేసిన తర్వాత ఏ ఒక్కరు కూడా నీలో పల్లా తప్పు ఉంది, నీలో పల్లా పాపం ఉంది, నువ్వు ఈ తప్పు చేసావు, ఆ తప్పు చేసావు అని ఏ ఒక్కరు కూడా ప్రారంభ శతాబ్దములో యేసుక్రీస్తు వారిలో నీలో తప్పు ఉంది అని నిరూపించలేకపోయారు. 20, 21 శతాబ్దములో పుట్టినటువంటి మనకు యేసు ప్రభులో ఎన్నో తప్పులు కనబడుతున్నాయా? యేసుక్రీస్తు వారు పాపముతో పుట్టాడా? యేసుక్రీస్తు వారు తప్పు చేశాడా? ఆలోచించండి. కనీసం చెప్పేవాడికి కూడా కనీసం జ్ఞానం ఉండాలి కదండి. ప్రారంభ శతాబ్దంలో తన సమకాలికులే యేసుక్రీస్తుల్లో నీలో తప్పు ఉందని నిరూపించలేకపోయినప్పుడు ఈరోజు మనం నిరూపించగలమా? మనము తప్పు పట్టగలమా చెప్పండి? అసలు తప్పు పట్టడానికి మనం ఎవరు చెప్పండి? తప్పు పట్టడానికి మనం ఎవరు చెప్పండి? ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు వారిలో పాపము లేదు. పాపము లేనివాడిగా పుట్టాడు. పాపము లేకుండా ఆయన బ్రతికాడు. అనేక మందికి ఆదర్శంగా యేసు ప్రభు వారు నిలబడ్డాడన్న వాస్తవం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ప్రియులారా.